నమస్తే అండి, welcome back to my channel. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ డిజైన్కి హ్యాండ్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఈ డిజైన్లో వచ్చేసి రౌండ్ నెక్ ఉందండి, అలాగే బోట్ నెక్ కూడా ఉంది. కాకపోతే కొంచెం చేంజ్ అనమాట. ఇక్కడ రౌండ్ కలర్ సర్కిల్స్ ఉన్నాయి కదా, దీనికైతే మనకి కాడకుట్టు టైప్లో వచ్చిందనమాట. దానికైతే రౌండ్ నెక్ వచ్చేసి ఫిల్లింగ్ స్టిచ్ వస్తుంది అనమాట. ఇక్కడ హ్యాండ్స్ వేసేసానండి. అలాగే అదే ఫ్రేమ్లో ఫ్రంట్ బోట్ నెక్ అయితే వేసేసాను. ఇది వచ్చేసి బోట్ నెక్ అనమాట. కస్టమర్ బ్యాక్ ఓపెన్ అయితే అడిగారు. నా తిప్పలు చూడండి, చాలా తిప్పలు అయితే పడ్డాను. నేనైతే ఫస్ట్ టూ సైడ్స్కి ఓపెన్ ఉండేలాగా వేద్దామని క్లాత్ అయితే జాయిన్ చేసేసి మధ్యలో డాట్ అయితే వేసేసానండి. ఈ డాట్ ఎందుకంటే మధ్యలో ఫ్రిల్స్ కట్ కదా, ఫ్రంట్ పార్ట్కి సెంటర్ పార్ట్ వచ్చేసి మధ్యలో వస్తుందని ఫ్రంట్లో six inches cloth double fold చేసేసి త్రీ ఇంచెస్ వెడల్పుతో క్లాత్ ఫ్రిల్ లాగా వేసేసి ఫ్రేమ్కి అయితే ఫిట్ చేశానండి. ఇలా ఫిట్ చేసేటప్పుడు మనం జాగ్రత్తగా చూసుకోవాలి, మధ్యలో స్టిచ్ వేసాం కాబట్టి క్లాత్ విడిపోకుండా చూసుకోవాలన్నమాట. అలాగే శారీ క్లాత్కి అయితే ఇలాగ మీరు అస్సలు ఫిల్ట్ అయితే వేయకండి. శారీ క్లాత్ డెలికేట్గా ఉంటుంది కదా, మళ్ళీ డ్యామేజ్ అయితే అయిపోతుంది. ఇది ఆ పట్టు క్లాత్ కాబట్టి నేనైతే ఇంత డేర్గా చేశాను. అలాగే కస్టమర్ కూడా తెలిసిన వాళ్ళే అనమాట. ఇక్కడ నేను ఏం చేశానంటే మనకి వసా ఫైవ్ ఫిఫ్టీ చిన్న మిషన్స్లో నెక్ అనేది జాయింట్స్ లాగా వేసుకోవడానికి అవుతుంది కదా, అలా వేయొచ్చని నాకు జాయింట్ వన్ సైడ్ పార్ట్ ఉంటే అది వేసానండి. వన్ సైడ్ పార్ట్ కూడా పైన నెక్ ఒక పార్ట్ వచ్చింది, కింద రౌండ్ నెక్ వచ్చింది, ఒక పార్ట్ వచ్చింది అనమాట. జాయింట్స్ వేద్దామని ట్రై చేశాను. ఎందుకంటే ఇది బిగ్ ఫ్రేమ్ కదా, మనకి ఫుల్ నెక్ తీసుకుని సైడ్కి వేయాలంటే కష్టం అవుతుంది అనమాట. మళ్ళీ మనం సైడ్ టూ సైడ్స్ కూడా పెద్ద క్లాత్ తీసుకుని టూ సైడ్స్ టూ బ్యాక్ పార్ట్స్కి టూ నెక్స్ వేయడానికి కూడా టూ సైడ్స్ వేయడానికి కూడా టూ టూ టైమ్స్ అనేది ఫిట్ చేయాల్సి వస్తుంది కదా. అలాగని నేనైతే ఎందుకు హాఫ్ ఫోర్ నెక్ తీసుకుని వేద్దామని చూసాను. ఇదైతే సెట్ అవ్వలేదు. ఎందుకు సెట్ అవ్వలేదు అంటే ఈ డిజైన్కి వచ్చేసి మనం నార్మల్గా కొన్ని నెక్స్కి ఏంటంటే అవుట్ లైన్ ఫస్ట్ వేస్తుంది కదా, దీనికి అలా అవుట్ లైన్ కాకుండా ఒక ఫ్లవర్ స్టిచ్ చేసి అవుట్ లైన్ దగ్గరకు వస్తుంది, మళ్ళీ సెంటర్లో స్టిచ్ చేస్తుంది, చాలా గజిబిజిగా ఉందన్నమాట. అందువల్ల నెక్ సెట్ అవ్వలేదు. తర్వాత నేను ఏం చేశానంటే ఫుల్ నెక్ అయితే తీసేసుకున్నానండి. ఫుల్ నెక్ అయితే తీసేసుకుని స్కిప్ చేసుకుంటూ సెంటర్ ఫ్రిల్ వేసాను కదా, అక్కడికి మళ్ళీ త్రీ ఇంచెస్ క్లాత్ అనేది ఎక్స్ట్రా వదిలేరు. మనకి ఫ్రంట్ ఫ్రిల్స్ పార్ట్కి ఎంత క్లాత్ అయితే ఎక్స్ట్రా కావాలో అంత క్లాత్ వరకు వదిలేసి, ఆల్రెడీ నేను ఫిల్ట్ వేసాను కదా, దానికి మళ్ళీ extra three inches two sides కూడా వదిలేసి నెక్ అనేది స్కిప్ చేసుకుంటూ టూ సైడ్స్ ఓపెన్ ఉండేలాగా వేసానండి. మనకు కంప్యూటర్ వర్క్లో ఎక్కువగా బ్యాక్ ఓపెన్ అనేది రాదు కదా, మనం సెంటర్ కట్ చేసామంటే మళ్ళీ నెక్ వెడల్పు తగ్గిపోతుంది కదా అన్న ఉద్దేశంతో నేనైతే ఇలాగా డిజైన్ అనేది స్కిప్ చేసుకుంటూ వన్ సైడ్ హాఫ్ నెక్ వేసాను, ఇంకొక వన్ సైడ్ హాఫ్ నెక్ వేసాను. అలాగే కింద ఫ్రిల్ ఉంది కదా, సెకండ్ సైడ్ వేసేటప్పుడు ఫ్రిల్ అనేది మనకి వన్ సైడ్ తిరిగి ఉంటుంది కదా, దాని మీదకి మళ్ళీ ఎంబ్రాయిడరీ పడకుండా జాగ్రత్తగా చూసుకుంటూ అయితే వేయాలండి. నేనైతే ఇలా ట్రై చేశానండి. మీకు ఏమైనా టిప్ తెలిస్తే చెప్పండి, బ్యాక్ ఓపెన్ వచ్చినప్పుడు ఎలా వేయాలి అనేసి. నెక్ వెడల్పు ఎక్కువ పెట్టేసిన డిజైన్ ఫుల్ లుక్ అనేది బాగుంది కదా, అందుకని ఇలా అయితే చేశానండి. మీకు ఏమైనా ఇంకా ఈజీ టిప్ తెలిస్తే చెప్పండి. అలాగే దీనికి లట్కన్స్ కూడా వేసేసాను. చూసారు కదా, ఇలాగ ఫ్రంట్ ఫ్రిల్ ఓపెన్ చేసేస్తాను. ఇలాగ నెక్ అయితే వచ్చింది, బ్యాక్ పార్ట్ అలా అయితే వచ్చింది. టూ సైడ్స్ ఎడ్జ్లో అయితే టెజిల్స్ అయితే వేసాను. హ్యాండ్స్ అయితే ఇలా వేసానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thank you for watching.